సుబ్రహ్మణ్య షష్ఠి. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. ఏ దోరోచనే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు येషామప్సు సదః కృతం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషవో యాతు ధానానాం ఏ వా వనస్పతి గుమ్రను ఏ వా వటేషు శేరతే తేభ్యః సర్పేభ్యో నమః. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాతు. 18వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి. ఇది చాలా విశేషమైనది. దీని గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి మనం తెలుసుకోవాలి కొంచెమైనా. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరు? సర్పము, పాము, నాగు అంటుంటారు. ఆయన మనకు భయపడతారా? మనం ఆయనకు భయపడతామా అంటే మనం ఆయనకు భయపడుతూ ఉంటాం. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం ఏ పూలతో అర్చించక్కర్లా, దేనితో అభిషేకం చేయక్కర్లా. ఆర్తిగా తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు అని ఆర్తిగా పిలిస్తే, నా పిల్లవాడు పిలుస్తున్నాడు నన్ను, అతనికి ఏం కష్టం వచ్చిందని చెప్పి పరిగెత్తుకుంటూ చూస్తాడమ్మా. ఇది నిజమంటే చాలామంది నమ్మరు. ఆ పాము పరిగెత్తుకుంటూ రావడం ఏంటి అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలో పామును మాత్రమే చూస్తున్నారు, కానీ ఆయనలో ఉండేటువంటి ఒక ఆరాధ్య దేవతను మనం చూడలేకపోతున్నాం. మనమందరము ఒక మనిషిని తిట్టేస్తాం, కోపంలోనూ ద్వేషంతోనూ తొందరపడ్డ తిట్టేస్తాం. తిట్టిన తర్వాత మనం చేసింది తప్పు అని తెలిస్తే సారీ చెప్తామా? దాదాపుగా చెప్పం. మనకేంటి ఈగో, ఆ తిట్టేశాక మళ్ళీ సారీ చెప్తే మనం తగ్గిపోతామని చెప్పి మ్యాక్సిమం సారీ చెప్పడానికి 100కి 95 మంది సిద్ధపడరు. 5గురు ఉంటారు, అయినా నా వల్ల తప్పు జరిగిందయ్యా అని చెప్పి చెప్పేవాళ్ళు. సో అటువంటి కేటగిరీకి సంబంధించిన వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన్ని సేనాధిపతి, సేనానాయకుడు అని అంటారు ఆయన్ని. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎప్పుడూ కూడా భయపడుతూ ఉంటారమ్మా. ఎందుకనంటే నన్ను ఆర్తితోటి కొలిచేటువంటి భక్తులకి విషయంలో నేను ఏదైనా తప్పు చేస్తున్నానేమో అని 1కి 10 సార్లు తనను తను ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా అక్కడ నా వల్ల ఒక చిన్న పొరపాటు జరిగింది అని కనుక ఆయనకు అనిపిస్తే వెంటనే ఆయన దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటారమ్మా. ఎంతమంది ఉన్నారు అట్లా దేవతలు? అసలు మనుషులు ఎవరు లేరు. అంతటి నిస్వార్థపరుడైనటువంటి ధర్మమూర్తి ఆయన.
ఒకళ్ళ వల్ల నేను ఇబ్బంది పడ్డా పర్లేదు, కానీ నా గురించి నా వల్ల ఏ ఒక్కళ్ళు ఇబ్బంది పడకూడదు అని ప్రతి క్షణం ప్రతి క్షణం తనను ఏ రకంగా ఉంటున్నాడు, ఎవరికి ఏ రకంగా ఉంటున్నాడు అనేటువంటి విషయం తనను తను ఆత్మ పరిశోధన చేసుకుంటున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేవతల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే. ఆయనకి చాలా ప్రీతికరమైనది సుబ్రహ్మణ్య షష్ఠి. ఏమంటే మరి ఆయన ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారంటారు, మరి నాగదోషాలు సర్పదోషాలు వస్తూ ఉంటాయి కదా, మరి దాని నుంచి కొంతమందికి వివాహం కాకపోవచ్చు, వ్యాపారాలు ఎదగకపోవచ్చు, గర్భస్రావాలు జరుగుతూ ఉంటాయి, సంతానం లేట్ అవుతూ ఉంటుంది. మరి సుబ్రహ్మణ్య స్వామి దీనికి ఏం చేస్తున్నాడండి? తప్పేముంది అంటే ఒక ప్రశ్న ఉండాలి ప్రతిదానికి. సుబ్రహ్మణ్య స్వామి దీనికి ఏం చేస్తున్నాడండి? మంచి ప్రశ్న అనుకుంటున్నా కాసేపు. ఎప్పుడైతే కనుక మనసా వాచ కర్మణ త్రికరణ సిద్ధిగా నువ్వు కొలుస్తున్నావు అనేటువంటిది మనకు తెలియాలిగా. ఇందులో మనం నాగుల చవితి వచ్చింది, లేకపోతే సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది అంటే కొంతకాలం క్రితం వరకు నాకు కూడా తెలియదు. నేను కూడా అందరిలానే కోసిన మొక్కలు తినకూడదు, పొట్లకాయ తినకూడదు అని చెప్పి అని అనుకునేవాడిని. దాని గురించి విషయం తెలిసిన తర్వాత పొట్లకాయకి పాముకి సంబంధం లేదు, కట్ చేసేటువంటి మొక్కలకి పాముకి సంబంధం లేదు. చాలామంది నాగుల చవితి రాగానే ఆ రోజు కట్ చేయకూడదు మొక్కల్ని, చాకుతో కట్ చేయకూడదని నాకు తెలియని రోజులు నేనే అంతే అనుకున్నా. కానీ దాని గురించి పూర్తి విషయం తెలుసుకున్న తర్వాత అసలు సంబంధం ఏంటి దానికి దీనికి, ఇంత కూడా సంబంధం లేదు. ఆహా, అంటే ఏంటంటే అజ్ఞానాంధకారములు అనేటువంటిది తలకెక్కి ఆ ఎక్కినటువంటి అజ్ఞానాన్ని 10 మందికి కూడా అందిస్తున్నాం. మీకు ఏదైనా కొంచెం తెలిసేమో, నేను చెప్పింది తెలుసుకోండి, అజ్ఞానంలో మీరు కూడా అంధకారంగా ఉండిపోండి అని చెప్పి ఎక్కిస్తున్నాం అని చెప్పేసి అర్థమైంది. కాబట్టి స్వామివారిని మనస్సులో తలుచుకోండి మనస్ఫూర్తిగా. జాతకం ఉంటుంది, అందులో ఈ సర్పదోషాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి, నాగదోషాలు ఉంటాయి, కాల సర్పదోషాలు ఉంటాయి. అది దేనికి సంబంధించింది? మొత్తం 14 విధానాలు ఉంటాయి. ఈ 14 విధానాల్లో ఏ విధానానికి సంబంధించింది, ఆ విధానం అన్న సర్పం అంటే 14 పేర్లు ఉన్నాయి వాటికి, దాని పేరేంటి, అది తీసుకొని శేషస్య సర్వనాగేశ అని చెప్పి దానికి ఒక 14 రకాల నామాలు ఉంటాయి. ఏ విధానాన్ని అనుసరించి కాలసర్పదోషం వచ్చింది, అది శుక్లపక్షంలో వచ్చిందా కృష్ణపక్షంలో వచ్చిందా, దాన్ని అనుసరించి దాన్ని తీసుకొని వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేసేటువంటి ఒక చిన్న ఆరాధన. అది చేసినట్లయితే ఆయన పసిపిల్లలని తల్లి ఎలా చూస్తుందండి, ఎంతో జాగ్రత్తగా పొత్తెల్లో పడుకోబెట్టి చూస్తుంది కదా. ఆ రకంగా తనని నమ్ముకున్నటువంటి భక్తుల్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అట్లా కాపాడతారమ్మా. అయితే కొంతమంది విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసేస్తూ ఉంటారు. విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే ఏమవుతుంది, పూర్తిగా కూడా వైవాహిక జీవితానికి దూరం అవుతారు. ఒకవేళ వైవాహికంగా కనుక అయినట్లయితే విడిపోతారు. ఎందువల్లనంటే అన్నిట్ల నుంచి కూడా దూరంగా ఉంచి తనకు మనశ్శాంతిని ప్రసాదింపజేసేటువంటి సుబ్రహ్మణ్య స్వామి మంత్రం. కాబట్టి చాలామంది తెలియక ఎక్కువగా అదేంత 6 అక్షరాలు అంతే. అంటే ఓంకారం తీసేస్తే 6 అక్షరాలు, కేవలం 6 అక్షరాలే కదా అనే ఒక ఉద్దేశం. అంటే ఆ మంత్రం బయటికి చెప్పకూడదు కాబట్టి నేను లోపల వేసుకున్నాను అనమాట. ఇట్లా బయటికి చెప్పకూడదు, 6 అక్షరాలే కదా అని చెప్పి ఎంత తొలితే అంత పేన్ వేస్తుంటారు. పేనడం అంటే జపం చేసుకుంటూ కూడా జపం చేసేయడం. ఆ జపం పెరుగుతున్న కొద్దీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క రూపంగా మనిషి అయిపోతూ తన సూటిగా చూడడు, ఎప్పుడు కూడా పరిశీలనగానే ఉంటుంది, మొత్తం అంతా అటు ఇటు ఇటు చూస్తూనే ఉంటాడు. ఆ నాలిక అనేటువంటిది ఎప్పుడూ ఆడుతూనే ఉంటుంది, దేని మీద కూడా వ్యామోహం ఉండదు. దేని మీదైనా వ్యామోహం కలిగింది అంటే దూరం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎంత చెయ్యాలో అంతే చెయ్యాలి. మనకు మంత్రం వచ్చు కానీ ఇష్టం వచ్చినట్టు చేసేసినా అది ప్రమాదమే, చేయకపోయినా ప్రమాదమే. దీనికి అర్థమయ్యే భాష అంటే ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆర్తితో నమస్కారం చేస్తే సరిపోతుందని చెప్పడం కోసం ఇదంతా. కొన్ని కొన్ని అన్నం ప్రాణమన్నమ పానమాహు అన్నం మృత్యుం తము జీవాతమాహు. ఆకలేసినప్పుడు అన్నం తింటే ప్రాణం నిలబడుతుంది, ఆకలేసినప్పుడు అన్నం తినకపోతే ప్రాణం పోతుందేమో అన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఆకలి వేసినప్పుడు మనం అన్నం వండుకుంటే ఆకలి చచ్చిపోతుంది, అది మనకు ప్రమాదాలు. అన్నం వండుకుని ఉన్నాం కదా ఇవాళ, రేపు మధ్యాహ్నం ఆ అన్నం తింటే మనం చచ్చిపోతాం. ఇకపోతే 3, ఆకలి వేసినప్పుడు అన్నం వండుకున్నాము, తింటాం మొదలు పెట్టాము, ఆ బంగాళదుంప కూర, వంకాయ కూర, బంగాళదుంప వేపుడు ఏదో బాగుందని చెప్పి ఇంక 4 ముద్దలు ఎక్కువ తిన్నాం, ఎక్కడి వరకు తినేసాం. ఆవేశం ఆయాసం వస్తూ ఉంటుంది, సోడా తాగాలన్నా ఏది తాగాలన్నా కడుపులో ఏది పట్టదు, ఇంకా తిప్పేస్తూ ఉంటుంది, కదలలేం, దొరుకుతూ ఉంటాం. అంటే ప్రాణాపాయ స్థితిలో దొరుకుతూ ఉంటాయి. సరే, అంటే ఎంతవరకు తింటే ప్రాణం కాపాడుతుంది, ఎంతవరకు తింటే అది అపానమవుతుంది, అది ప్రాణాంతక సమస్య వస్తుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలి. ఇదేమంటుంది? దా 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 అంటుంది. ఇదేమంటుంది? వద్దు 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 అంటుంది. మనం ఏం చేస్తాం? దీన్ని అనుసరిస్తాం. అంటే కడుపు ఆ పదార్థం రుచిగా ఉండేటప్పటికి ఇంకొక ముద్ద ఇంకొక ముద్ద అని తింటూ ఉంటాం. ఇదేముంటుంది? చాలరా నీకు లోపల సరిపోవట్లేదు, ఇబ్బంది పడుతుంది, ఇంకో 4 ముద్దలు తింటే ఇబ్బంది పడతావు వద్దని చెప్తుంది ఇది. కానీ అక్కడ మనం దీన్ని ఉపయోగించట్లేదు, వెంటనే దీన్ని ఉపయోగిస్తున్నాం. ఆ 4 ముద్దలు తిన్న తర్వాత ఇక అప్పుడు బాధ మొదలవుతుంది. సో అది ఎలా అయితే ఉంటుందో అలానే భగవదారాధన ఒక రకంగా ఎలా ఉన్నప్పటికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విషయంలో ఎంతవరకు ఆచరించాలో, ఎంతవరకు అనుష్ఠించాలో అంతవరకే ఆయన మనం చేసుకోవాలి. తప్ప ఎక్కువ తక్కువ చేసినప్పటికీ కూడా ఇబ్బంది. అది మనకి ఎలా తెలుస్తుందండి? ఏమద్దు, నువ్వేం చేయలేవు. మళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నేను నమః, నేను చాలా చేద్దామనుకుంటున్నాను స్వామి, ఆ చేసేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించి నా చేత నువ్వు చేయించుకో తండ్రి నమస్కారం చేయి మనస్ఫూర్తిగా. ఖచ్చితంగా నీ కోరికనైనా నెరవేరుస్తాడు. అంతే తప్ప నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇది చేస్తున్నా ఎవరికి ఉపయోగం లేదు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ నేను కూర్చుంటే అక్కడ మీరు కూర్చుంటే సుమారుగా 45 వీడియోలు చేసినా ఇంకా మిగులుతాయమ్మా, తక్కువలో తక్కువ. ఏంటంటే ఆయన గురించి అంత అద్భుతం ఉంది. క్రౌంచ పర్వతాన్ని ఛేదించిన వాడు సామాన్యుడైతే కాదమ్మా. ఆయన జన్మ వృత్తాంతం తెలుసుకోవాలంటేనే మనకు ఒక జీవితం సరిపోదు. షణ్ముఖుడు అనేటువంటి వ్యక్తి ఎలా జన్మించాడు అనేటువంటి చాలా గొప్ప విషయం అమ్మా. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రత్యేక దిశగా ఆరాధనలో మనస్సులో ఆరాధించుకోండి. ఆ రకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం వలన కొన్ని రకాలైనటువంటి దోషాలు గాలికి దుమ్ముకు లేచిపోయినట్టుగా లేచిపోతాయమ్మా. అవి నిజమా అంటే అనుభవంలోకి వస్తేనే తెలుస్తుంది. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అది చెయ్యాలి ఇది చెయ్యాలి అనే దానికన్నా ఆ నమస్కారమైన మనస్ఫూర్తిగా పెట్టేటువంటి ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితమైన ఫలితం వస్తుంది.